అందరికీ నమస్కారం. Telugu katha malikaకు స్వాగతం. మొదటిసారి నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈనాడు నేను ఆత్మాభిమానం కల ఒక తల్లి కథ చెప్పబోతున్నాను. ఏమండి, ఆ పేపర్ చదవటం ఆపండి. మీ అమ్మగారు బట్టలన్నీ సర్దేసుకుంటున్నారు, ఎటో వెళ్తున్నారు గాబరాగా అన్నది భారతి. ఏదైనా ఊరు వెళ్తుందా మా అమ్మ? లేదా చెల్లి ఏమైనా రమ్మందా? అమ్మ అక్కడికే వెళ్తుందేమో. అయినా నాకు చెప్పలేదే అమ్మా. మీరిద్దరు ఏమైనా గొడవ పడ్డారా? అమ్మని నువ్వు ఏమైనా అన్నావా అని అడిగాడు సుమన్. ఇది మరీ బాగుంది. అత్తాకోడలు అన్నాక ఆ మాత్రం చిన్న చిన్న విషయాలు జరగవా ఏంటి? ఏదో చిన్న మాట అనుకున్నాము, అంతదానికే వెళ్ళిపోతుందా అనింది భారతి. నీకు ఎన్నిసార్లు చెప్పాను తనతో గొడవ పెట్టుకోవద్దని, అయినా నువ్వసలు నా మాట విననే వినవు అంటుండగానే పిల్లలిద్దరూ పరుగున వచ్చేశారు. వచ్చి, అమ్మా నాన్న తొందరగా రండి, నానమ్మ ఎటో వెళ్ళిపోతుంది, ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోతుందట అన్నారు పిల్లలు. అంతలో తల్లి లోపల నుండి వచ్చి, వెళ్ళొస్తాను సుమన్, మీరందరూ జాగ్రత్తగా ఉండండి అనింది తల్లి. అదేంటమ్మా, ఎక్కడికి వెళ్తున్నావు? చెల్లెలు రమ్మని ఫోన్ చేసిందా? ఏం లేదురా, నేనేం చెల్లెలి దగ్గరికి వెళ్ళట్లేదు అన్నది. మరెక్కడికి వెళ్తున్నావు అన్నాడు సుమన్. ఇంట్లో ఉండి మీతో ప్రతిరోజూ మాటలు పడుతూనే తినే గుప్పెడు తిండికి ఎన్నో తిట్లను భరిస్తూ నానా చాకిరీ చేస్తూ ఒక విలువలేని జీవితం ఇక్కడ బ్రతకటం కంటే నాకు చేతనైన పని బయట ఉండి 15 ఇండ్లలో వంట పని చేసుకుంటూ ఉంటే ఎంతో మర్యాదగా నేను బ్రతకవచ్చు. మీరిద్దరూ ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళిపోగానే మీ పిల్లలకు తినిపించి స్కూళ్లకు పంపడం, ఇల్లు వాకిలి బట్టలు అంట్లు ఇలా బండెడు చాకిరీ నేను చేసినా కూడా ఒక పని మనిషి కంటే హీనంగా మీరు నన్ను చూస్తున్నారు. కోడలు ఇంట్లో నుండి ఆఫీస్కు వెళ్ళేటప్పుడు ఇంట్లో ఉన్న పండ్లని లెక్క పెట్టుకుంటుంది. పాలు పెరుగు గిన్నెలను చూసుకుంటుంది. నేనొక్కదాన్ని మీ సంపాదన మొత్తం తినేస్తున్నట్టు ఆమె అభిప్రాయం. ఇవన్నీ నీకు తెలుసు. నీ భార్యను నువ్వు ఏమీ అనవు. ఏదో మాట వరుసకు అలా ఎందుకంటావ్ అని అనడమే తప్పించి అసలు మరొకసారి కన్నతల్లిని అలా అననివ్వకుండా నువ్వు చూడగలుగుతున్నావా? నేను మీ ఇంట్లో చేస్తున్న ఈ చాకిరీ వేరే ఇంట్లో ఎక్కడ చేసినా కూడా నాకు నెలకు 500 జీతంతో పాటు ఇంత తిండి పెట్టి మంచి మర్యాద ఇస్తారు. కానీ నేనిక్కడ నా సొంత కొడుకు ఇంట్లో స్వేచ్ఛగా ఒక దగ్గర కూర్చోలేను. నా ఇల్లే కదా అని ఒక పండు తినలేను, ఏదీ చెయ్యలేను. అసలు ఒక తల్లికి ఇవ్వాల్సిన గౌరవం మర్యాద మీరు ఏదీ ఇవ్వటం లేదు. ఇంకా ఇక్కడ ఎందుకు ఉండటం? నేను ఇక్కడే ఉండి మిమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం? నేను ఎందుకు ఇబ్బంది పడడం? అందుకే వెళ్తున్నాను అన్నది తల్లి.
అదేంటమ్మా, నువ్వు మరీ చిన్నపిల్లల ఇంట్లో నుండి వెళ్ళిపోతా అన్నట్లు బెదిరిస్తున్నావు? నువ్వు బయటకు వెళ్ళి ఇలా వేరే వాళ్ళ ఇంట్లో వంటలు చేసుకుంటూ పని చేసుకుంటూ ఉంటే నలుగురు నన్ను ఏమనుకుంటారు? నలుగురిలో నాకు చిన్నతనం కాదా? నా పరువు తీయటానికి నువ్వు ఇలా చేస్తున్నావా? అడిగాడు కొడుకు. నీకు పరువు పోవటం, నీకు చిన్నతనం కావటం ఇవన్నీ ఇప్పుడు నేను ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతే అవుతున్నాయి. అంతేకాని నేను ఇంట్లో ఉండి రోజూ నేను పడే అవమానాలు నీకు ఎక్కడా కనిపించవే. అసలు నీ ఉద్దేశంలో నాకంటూ ఒక ఆత్మాభిమానం అనేదే ఉండకూడదు అన్నది తల్లి. అదేంటమ్మా అలా అంటావు? ఏదైనా ఉంటే ఇంట్లో కూర్చొని మాట్లాడుకోవాలి, అంతేకాని ఇలా ఇల్లు వదిలి వెళ్ళిపోవటం ఎంతవరకు బాగుంటుంది? పిల్లలపై ప్రేమ లేదా నీకు? మా పైన ఏ కాస్త ప్రేమ ఉన్నా నువ్వు ఇక్కడే ఉండాలి, ఎక్కడికి వెళ్ళకూడదమ్మా అన్నాడు కొడుకు. సరేరా, అలాగే, కానీ మరి నాకు నెలకు జీతం ఎంత ఇస్తారో చెప్పు అడిగింది తల్లి. అదేంటి, సొంత కొడుకు ఇంట్లో ఉండి కూడా నువ్వు చేసే పనికి జీతం అడుగుతావా? ఇది మరీ చోద్యం అన్నది కోడలు. సొంత కొడుకు అని నీకు ఇప్పుడు గుర్తుకొచ్చిందా? ఇన్ని రోజులు నన్ను నానా మాటలు అన్నప్పుడు నేను ఈ ఇంటి మనిషిని అని నీకు గుర్తుకు రాలేదా? ఇప్పుడు డబ్బులు అడిగేసరికి నీకు ఇంటి మనిషిని గుర్తొస్తుందా? కోడలు మనసులో, అమ్మో, ఈ ముసలావిడ ఇంట్లో నుండి వెళ్ళిపోతే బండెడు చాకిరీ నా తల మీద పడుతుంది. ఈవిడ చేసే పనికి పనామెను పెట్టుకుంటే 3000 దాకా ఖర్చవుతుంది. పైగా చూసిన వాళ్ళు అత్తని బయటకు గెంటేసింది అని నానా మాటలు అంటారు అనుకున్నది. ఇంతలో ఆ తల్లి సరస్వతి కోడలితో ఇలా అన్నది, నేను ఒక నిర్ణయం తీసేసుకున్నాను. ఇక నాకు గౌరవం లేని ఈ ఇంట్లో నేను ఒక్క నిమిషం కూడా ఉండలేను. మరియు నా వృద్ధాప్యం ఇలాంటి పరిస్థితుల్లో నేను చూడలేను. మీ నాన్న చనిపోయే ముందు నాకు ఇచ్చిన ఆ ఫ్లాట్లో నేను ఒక చిన్న గుడిసె వేసుకొని కూడా గౌరవంగా బ్రతకగలను అంటూ సరస్వతి కొడుకైన సుమంత్కి తెలియచేసింది. ఇది విన్న సుమన్ ఒక్కసారిగా కంగు తిన్నాడు. తనకు తెలియకుండా నాన్న అమ్మకు ఇంత మంచి బహుమతి ఇచ్చారా అని షాక్ అయ్యాడు. ఇది ముందే తెలిసి ఉంటే నేనసలు అమ్మతో ఇలా గొడవ పడేవాడినే కాదు అని మనసులో అనుకున్నాడు. తన దగ్గర ఉన్న ఆస్తి కోసం కోడలు కూడా దురాశతో ప్రేమగా మాట్లాడటం మరియు ఇంట్లోనే ఉండమని బ్రతిమలాడటం సరస్వతికి నచ్చలేదు.
సరస్వతి గారు అనుకున్న విధంగానే తాను ఇంటిని వదిలి తన ఆఖరి క్షణాలు తన భర్త ఇచ్చిన ఆ కొద్దిపాటి స్థలంలో ఒక చిన్న గుడిసె వేసుకుని తనకు వచ్చిన పెన్షన్ మరియు తనకు చేతనైన చిన్న చిన్న పనులు చేసుకుంటూ మిగిలిన సగం ప్లాట్లో కూరగాయలు సాగు చేస్తూ అవి అమ్మితే వచ్చే డబ్బులతో తన వృద్ధాప్యం సాఫీగా సాగిపోయింది. ఇదండి ఓ తల్లి కథ. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Telugu Katha Malika. Thank you.